తులసి మెడలో సిద్ధు తాళి కట్టాడన్న విషయం అందరికీ తెలిసిపోయిన తర్వాత అప్పుడు శ్రీనివాస్ మౌనంగా ఉన్న సిద్ధుని ప్రశ్నిస్తూ, సిద్ధు ఇప్పటికైనా నువ్వు నోరు విప్పు, అలా మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు. ఎక్కడో రోడ్డు మీద పరిచయమైన నిన్ను నా తమ్ముడంటూ నా భార్య ఎంతో ఆప్యాయంగా ఇంటికి తీసుకుని వచ్చింది. అటువంటి నువ్వు ఈరోజు నా కూతురికి అన్యాయం చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బసవరాజు కంగారు పడిపోతూ, ఇప్పుడు కానీ సిద్ధు నోరు విప్పి ఆ తాళి నేనే కట్టానని ఒప్పేసుకుంటే ఇక ఎప్పటికీ నేను రాజకీయంగా ఎదగలేను, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు అని చెప్పి నా కొడుకు చెప్పడం కాదు, రేపు ప్రెస్ మీట్లో అందరి ముందు ఏం జరిగిందో చెబుతాను, ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి వాళ్ళ అన్నయ్యలిద్దరూ కూడా మీకు 24 గంటలు టైం ఇస్తున్నాము, ఈ 24 గంటల్లో ఈ సిద్ధు నా చెల్లెలి మెడలో తాళి కట్టాడని ఒప్పుకోకపోతే అప్పుడు మీ అంతు చూస్తాము, పోలీస్ కేసు పెట్టి మిమ్మల్ని రోడ్డుకి ఈడుస్తాము అని చెప్పి వాళ్ళు తులసిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక తులసి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు సిద్ధు, నన్ను క్షమించు తులసి, మా నాన్న నా దగ్గర తీసుకున్న మాట వల్ల నేను నిజం చెప్పలేకపోతున్నాను అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. అసలు ఏంటిదంతా అని చెప్పి ఒక రెండవ పెళ్లి వాడికిచ్చి నా కూతుర్ని పెళ్లి చేయాలనుకుంటున్నారా అని మునుస్వామి బసవరాజుని ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు బసవరాజు, లేదు బావగారు, ఇదంతా కూడా ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర, కావాలని నా మీద నా కొడుకు మీద బురద జల్లడం కోసమే ఆ వీడియోని క్రియేట్ చేయించారు. రేపటి వరకు ఓపిక పట్టండి, రేపు ప్రెస్ మీట్లో అసలు ఆ వీడియోలో ఉన్నది తను కాదన్న విషయం సిద్ధు మీడియా ముందు చెబుతాడు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క కూడా, అవును డాడీ, ఆ తులసి ఎప్పటి నుండో సిద్ధు మీద కన్నేసింది, కావాలని మా పెళ్లి చెడగొట్టడానికి ఈ విధంగా నాటకం ఆడుతుంది అని చెప్పి కనిష్క మునుస్వామికి నచ్చ చెబుతూ ఉంటుంది. తులసి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత తులసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఏడవకమ్మ, ఇప్పుడు నీ భర్త ఎవరో తెలిసిపోయింది కదా, నీకింకా ఏ అన్యాయం జరగదు. సిద్ధు నీ మెడలో నీకు తెలియకుండా తాళి కట్టినా కూడా తను చాలా మంచివాడు. సిద్ధు లాంటి మంచి భర్త నీకు లభించినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవునక్క, సిద్ధు గతంలో మన కుటుంబానికి కూడా ఎంతో సాయం చేశాడు. అటువంటి సిద్ధు నీ జీవితంలోకి వచ్చినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది.
అతను నా జీవితాన్ని నిలబెట్టడానికి కట్టిన ఏ విధంగా కట్టినా కూడా నా అంగీకారం లేకుండా నా మెడలో తాళి కట్టాడమ్మా, అదే నేను సహించలేకపోతున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, నువ్వేం బాధపడకు తులసి, రేపు మీడియా ముందు ఖచ్చితంగా సిద్ధు నోరు విప్పుతాడు, నువ్వే తన భార్యవని ఈ ప్రపంచానికి తెలియజేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది. నా తమ్ముడు సిద్ధు ఎప్పుడు కూడా మన కుటుంబాన్ని మోసం చేయడు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఖుషి కూడా తులసి దగ్గరకు వచ్చి, అమ్మా నీ మెడలో తాళి కట్టింది మా ఫ్రెండే అట కదా, మీ ఇద్దరికీ పెళ్ళైపోయిందట కదా, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, మా ఫ్రెండ్ నిజంగా చాలా మంచివాడు అని ఖుషి కూడా అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసికి ఏం చెప్పాలో అర్థం కాక, సిద్ధు నా మెడలో తాళి కట్టాడని మీరందరూ కూడా సంతోషంగా ఉన్నారు, కానీ తను నా ప్రమేయం లేకుండా నా మెడలో తాళి కట్టాడు, అతన్ని నేను భర్తగా ఎలా అంగీకరించాలో తెలియడం లేదు అని చెప్పి తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే బస్వరాజు సిద్ధుతో పర్సనల్గా మాట్లాడుతూ, రే సిద్ధు, ఈరోజు ప్రెస్ మీట్లో ఆ తులసికి నీకు ఎటువంటి సంబంధం లేదని, ఆ వీడియోలో ఉన్నది నువ్వు కాదని, కావాలని టెక్నాలజీ ఉపయోగించి వీడియోని మార్ఫ్ చేశారని నువ్వు ఒప్పుకోవాలని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఒకవేళ నువ్వు నిజాన్ని బయట పెడితే ఏం జరుగుతుందో నీకు కూడా తెలుసు కదా, మన రాజకీయ జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఒక్కసారి ఆ వీడియోలో ఉన్నది నువ్వు కాదని చెప్పి చూడు, మిగతాదంతా కూడా మునుస్వామి చూసుకుంటారు అని చెప్పి బస్వరాజు సిద్ధుకు చెబుతూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికే మీడియా వాళ్ళు వస్తారు. మీడియా వాళ్ళ ముందు సిద్ధు ఖచ్చితంగా ఆ వీడియోలో ఉన్నది నేను కాదని చెబుతాడనుకొని బస్వరాజు వాళ్ళు అనుకుంటారు. కానీ సిద్ధు మాత్రం అందరికీ ఊహించని షాక్ ఇస్తూ, తులసి మెడలో తన పర్మిషన్ లేకుండా తాళి కట్టింది నేనే, తులసిని ప్రాణంగా ప్రేమించాను, అందుకే తాళి కట్టాను అని చెప్పి సిద్ధు చెప్పడంతో లక్ష్మి వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఇక బస్వరాజు, మునుస్వామి, కనిష్క మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఒకవేళ తులసి గారిని మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే ఏం చేస్తారని చెప్పి మీడియా వాళ్ళు అడగడంతో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసి నా భార్య అని చెప్పి సిద్ధు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో మీడియా వాళ్ళు తులసి ఫోటో, సిద్ధు ఫోటో కలిపి వేస్తూ ఎక్స్ఎమ్మెల్యే బస్వరాజు గారి కొడుకైన సిద్ధు తులసి అనే అమ్మాయి మెడలో 3 ముళ్ళు వేశారు అని చెప్పి ఇక మీడియాలో ఫ్లాష్ న్యూస్గా చూపిస్తూ ఉంటారు. దాంతో బస్వరాజుకి అధిష్టానం నుండి ఫోన్ వస్తుంది. అసలు ఏంటయ్యా నువ్వు, నీ కొడుకు నువ్వు ఇద్దరు కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఆ విషయం మర్చిపోయారా? అయినా అమ్మవారి గుడిలో తాళిని దొంగతనం చేసి అలా నిద్రపోతున్న అమ్మాయి మెడలో కట్టడం ఏంటి? దీనివల్ల పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది. అందుకే పార్టీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చింది.
నెక్స్ట్ ఎలక్షన్స్లో నీకు ఇవ్వబోతున్న టికెట్ని క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి అధిష్టానం నుండి ఫోన్ రావడంతో ఇకప్పుడు బస్వరాజు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. కీర్తి సిద్ధు దగ్గరికి వచ్చి, రే సిద్ధు, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? తులసి నా ఆడపడిచే కావచ్చు, కానీ తనది దరిద్రపు గొట్టు జాతకం, కుజదోషం ఉందని చెప్పి తనని ఎవరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాలేదు. రెండుసార్లు తన పెళ్లి పీటల మీద ఆగిపోయింది. అటువంటి నష్ట జాతకురాల్ని నువ్వు పెళ్లి చేసుకున్నావేంటిరా? తన వల్ల నీకు ఏమాత్రం కూడా మంచి జరగదు, నాన్న చెప్పినట్టుగా విను అని చెప్పి కీర్తి తులసి గురించి చెడుగా మాట్లాడడంతో సిద్ధు కీర్తి మీద చెయ్యెత్తుతాడు. కీర్తి, ఇంకొక్కసారి నా భార్య గురించి అలా మాట్లాడవంటే నేను అస్సలు ఊరుకోను. ఎవరు అవునన్నా కాదన్నా తులసి నా భార్య, తను నష్టజాతకురాలు కాదు, నా అదృష్ట దేవత అని చెప్పి సిద్ధు కీర్తికి బుద్ధి చెబుతూ ఉంటాడు. రే సిద్ధు, నీ వల్ల నా రాజకీయ జీవితం అంతా కూడా నాశనం అయిపోయింది. అసలు నా కడుపున నువ్వెలా పుట్టావురా? కొడుకంటే పేరు ప్రతిష్టలు పెంచేవాళ్లాగా ఉండాలి, కానీ ఇలా పరువు ప్రతిష్టలను నాశనం చేసేవాడు అసలు కొడుకే కాదు అని చెప్పి బస్వరాజు సిద్ధుని చీకొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరో పక్క జాను ఇంటికి వచ్చేసిన తర్వాత జైకి జరిగిందంతా కూడా చెప్తుంది. ఏమండి, మా అక్క తులసిని ఒక 2 రోజుల పాటు మన ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను అని జాను అంటూ ఉండగా ఇకప్పుడు సరే ఆలోచిద్దామని చెప్పి జై జానుకి చెప్తాడు. ఆ తర్వాత ఒకవేళ తులసి ఇక్కడికి వస్తే అప్పుడు గదిలో బంధించిన వ్యక్తి గురించి తులసి తెలుసుకుంటుందేమో. జానుని కాబట్టి ఏదో ఒక విధంగా నేను మేనేజ్ చేస్తున్నాను. అలా జరగకుండా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి ఇక్కడికి రాకూడదు. సిద్ధుకి ఫోన్ చేసి రెచ్చగొడతాను, అప్పుడు మొత్తం సిద్ధుయే చూసుకుంటాడు అని చెప్పి జై సిద్ధుకి ఫోన్ చేస్తాడు. ఏంటి బ్రదర్, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, కానీ ఆ అమ్మాయిని అలా పుట్టింట్లో వదిలేస్తే ఎలా? అసలు పెళ్లి చేసుకున్న తర్వాత తనకి దూరంగా నువ్వు ఎలా ఉంటున్నావో అర్థం కావడం లేదు. వెంటనే వెళ్ళి తనని కాపురానికి మీ ఇంటికి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, అవును బ్రదర్, నువ్వు కరెక్ట్గా చెప్పావు, ఇప్పుడే వెళ్తాను, తులసిని మా ఇంటికి తీసుకువస్తాను అని చెప్పి సిద్ధు లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తాడు. అల్లుడు గారికి కాఫీ తీసుకురామ్మా అని చెప్పి లక్ష్మి తులసికి చెబుతూ ఉంటుంది. అక్క, ఇప్పుడు ఆ ఫార్మాలిటీస్ ఏమీ వద్దక్క, నేను తులసిని కాపురానికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. బాబు, నిన్న నువ్వు కనిష్క మెడలో తాళి కట్టడానికి సిద్ధపడేసరికి నీ గురించి మేమంతా కూడా తప్పుగా అర్థం చేసుకున్నాము. కానీ ఎప్పుడైతే మీడియా ముందు నా కూతురు మెడలో తాళి కట్టింది నువ్వేనని ఒప్పుకున్నావో అప్పుడు మా మనసు కుదుట పడింది, మాకు చాలా ఆనందం కలిగింది. మంచికో చెడుకో మీ పెళ్లి జరిగిపోయింది. ఇక మీదటైనా నా కూతురి జీవితం బాగుంటే మాకు అదే చాలు. నా కూతుర్ని నువ్వు కళ్ళలో పెట్టుకొని చూసుకోవాలి సిద్ధు, దానికి ఏ కష్టం రాకుండా నువ్వే చూసుకోవాలి. చిన్నతనం నుండి అది చాలా కష్టాలు అనుభవించింది. నష్టజాతకురాలని, కుజదోషం ఉందని ఎంతోమంది దాన్ని ఎన్నో మాటలు అన్నారు అని లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అక్క ఇప్పటి వరకు తులసి ఎలా బతికిందో నాకు తెలీదు, కానీ ఇకపై తులసిని నేను మహారాణిలాగా చూసుకుంటాను, తనని నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. తులసి గురించి మీరేం కంగారు పడకండి అని చెప్పి సిద్ధు లక్ష్మికి చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత తులసిని రెడీ అవ్వమని చెప్పి తీసుకెళ్తానని సిద్ధు చెబుతూ ఉంటే, ఈ దరిద్రంతో పాటు ఈ ఖుషి దరిద్రాన్ని కూడా తీసుకువెళ్ళు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు షాకింగ్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటే, బాబు సిద్ధు, నీకు తెలియదు కదా, 2 నెలల క్రితం తులసి పెళ్ళి పీటల మీద ఆగిపోయింది. ఆ పెళ్ళి ఆగిపోవడానికి కారణం పెళ్లి కొడుకు యాక్సిడెంట్లో చనిపోవడం. అలా యాక్సిడెంట్లో చనిపోయిన శ్రీకాంత్ గారి కూతురే ఖుషి. శ్రీకాంత్ గారు వాళ్ళ అమ్మగారు చనిపోతూ ఖుషి బాధ్యతని తులసి చేతిలో పెట్టారు. దాంతో తులసి అప్పటి నుండి ఖుషి బాధ్యత తీసుకుంటానని చెప్పి వాళ్లకు మాటిచ్చింది. అందుకే ఖుషిని కన్న తల్లిలాగా తులసి చూసుకుంటుంది అని చెప్పి లక్ష్మి వాళ్ళు చెప్పడంతో అప్పుడు సిద్ధు 2 నెలల క్రితం తను చేసిన యాక్సిడెంట్ గురించి గుర్తు చేసుకుంటాడు. ఒకవేళ నేను చేసిన యాక్సిడెంట్లోనే ఖుషి వాళ్ళ నానమ్మ వాళ్ళ నాన్నగారు చనిపోయారా అని చెప్పి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ, అక్క నువ్వేం కంగారు పడకు, ఇకపై ఖుషికి తులసి తల్లైతే నేను తండ్రిని అని చెప్పి ఖుషిని నాన్న అని పిలవమని సిద్ధు దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. ఆ తర్వాత తులసిని ఖుషిని బైక్ మీద ఎక్కించుకుని సిద్ధు తన ఇంటికి తీసుకుని వస్తాడు. తులసి ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉంటే బస్వరాజు ఆగు, ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అడ్డుపడుతూ ఉంటాడు. నా కొడుకుకి నువ్వు భార్యవి కావచ్చు, కానీ ఈ ఇంటి కోడలివి మాత్రం ఎప్పటికీ కాలేవు అని బస్వరాజు అంటూ ఉంటే అప్పుడు సిద్ధు, నాన్న ఇప్పుడు కనుక మీరు తులసిని ఇంట్లోకి రానివ్వకపోతే తులసిని తీసుకొని నేను వేరు కాపురం పెడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బస్వరాజు, ఇప్పుడు వీడు వేరు కాపురం పెడితే ఆ తులసికి మరింత దగ్గరవుతాడు. నా ఇంటి పరువు ఇంకా పోతుంది. అదే వీళ్ళని ఇక్కడే ఉండనిస్తే తులసికి సిద్ధుకి విడాకులు ఇప్పించైనా కనిష్కతో పెళ్లి జరిపించవచ్చు అనుకుని, సరే మిమ్మల్ని ఇంట్లోకి రాణిస్తున్నాను, కానీ ఇప్పటి వరకు మీ వల్ల పోయిన పరువు చాలు. ఇక మీదట నా పరువు మళ్ళీ మళ్ళీ తీయాలనుకుంటే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి బస్వరాజు సిద్ధు వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళను నీలిమ హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. మరి మొత్తానికి ఖుషీకైతే తులసి సిద్ధు ఇద్దరు కూడా అమ్మా నాన్నలుగా మారిపోయారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.